మూఢుడు మోసగాడు. రాసినవారు జి కోటేశ్వరరావు గారు. ఒక మూఢుడు ఒక మోసగాడితో స్నేహం కట్టి సహజీవనం సాగించాడు. దానిని బట్టే వాడు మూఢుడనుకోవచ్చు. మూఢుడి దగ్గర కొంత డబ్బున్నది, మోసగాడి దగ్గర ఏమీ లేదు. మన డబ్బు ఒకేసారి ఖర్చు పెడితే ఒకరు ఎక్కువ ఖర్చు పెట్టారని, ఒకరు తక్కువ ఖర్చు పెట్టారని తగాదా వస్తుంది. అంచేత ముందు నీ డబ్బు ఖర్చు చేసి అది అయిపోయినాక నాది ఖర్చు చేద్దాం అన్నాడు మోసగాడు. ఇందుకు మూఢుడు సరేనన్నాడు. త్వరలోనే మూఢుడి డబ్బు ఖర్చు అయిపోయింది. నా డబ్బు ఒకచోట పాతిపెట్టాను, తెస్తానుండు అవిని వెళ్ళిపోయిన మోసగాడు తిరిగి వచ్చి శోకాలు పెడుతూ, అయ్యో నా డబ్బంతా ఎవరో కాచేశారు, ఇప్పుడేం చేయాలి అన్నాడు. ఏడవకు, ఏం చేస్తాం, డబ్బు పంచుకున్నట్టే పేదరికం కూడా పంచుకుందాం. అయితే మనం ఏదైనా పని చేసుకుంటే తప్ప జరుగుబాటు కాదు అన్నాడు మూఢుడు. నీ మాట నిజం, నీకేం పని చేతనవును? పొలం పని చేయగలవా? కుండలు కాని వడ్రంగం కాని నేత కాని చేయగలవా? తాపీ పని, దర్జీ పని, రంగులు వేసే పని వచ్చునా అని మోసగాడు అడిగాడు. తనకు ఏదీ రాదని మూఢుడు చెప్పాడు. నాకు కూడా నీలాగే ఏ పని చేతకాదు, అంచేత మనం బతుకు తెరువు వెతుక్కుంటూ దేశం మీద పోదాం అన్నాడు మోసగాడు. ఇద్దరూ కలిసి బయలుదేరారు. పోగా పోగా ఒక కొండ వచ్చింది. కొండ దిగువన ఒక విరిగిన బండి ఉన్నది. దానిమీద పెద్ద పెట్టె ఉన్నది. బండి పక్క ఒక ధనికుడు నిలబడి ఉన్నాడు. ఆ ధనికుడు వీళ్లను చూసి, బలంగా కనిపిస్తున్నారు, ఈ పెట్టెను కొండ ఎక్కించి అవతల పక్కన దించితే మీకు చెరొక బంగారు కాసు ఇస్తాను అన్నాడు. చూశావా, పని దొరికింది, పెట్టె ఎత్తు అన్నాడు మోసగాడు. ఇద్దరూ పెట్టెను భుజాల మీదకి ఎత్తుకొని నడవనారంభించారు. మనిద్దరము స్నేహితులం, అంచేత నీకు అన్యాయం జరగటం నేను సహించలేను. మనం కొండ ఎక్కాలి, తర్వాత దిగాలి. ఎక్కటం కష్టం, దిగటం తేలిక. అంచేత కొండ ఎక్కేటప్పుడు నేనే ముందు నడుస్తాను, దిగేటప్పుడు నువ్వు ముందు నడు అన్నాడు మోసగాడు. వాడు చెప్పిన ప్రకారం ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా తన మీదనే ఎక్కువ బరువు పడుతుందని తెలియక మూఢుడు తన మిత్రుడి ఔదార్యానికి ఎంతో సంతోషించాడు. బరువులో మూడు వంతులు వాడిపైనే పడింది. కొండ అవతల ఒక సత్రం ఉన్నది. పెట్టెను సత్రంలోకి చేర్చగానే ధనికుడు వాళ్లకు రెండు బంగారు కాసులిచ్చాడు. సత్రంలో సుఖంగా ఉండటం చేత మిత్రులిద్దరూ ఆ రెండు కాసులు ఖర్చయిపోయిన దాకా సత్రంలోనే ఉన్నారు. ఆ తర్వాత సత్రం యజమాని దగ్గర అప్పు పెట్టారు. ఇక అప్పు కూడా పుట్టదని తెలిసినాక ఒకనాడు చీకటితో సత్రం యజమాని ఇంకా నిద్రలేవక మునిపే లేచి ప్రయాణం సాగించారు. తిండి కాని పని కాని దొరకకుండా వాళ్ళు చాలా దూరం ప్రయాణించినాక ఒకచోట దారి పక్కన ఒక మనిషి రాళ్లు పగలగొడుతూ కనిపించాడు.
వాడి పక్కన ఒక దుత్తలో చద్ది, చిన్న గరిటె ఉన్నాయి. ఆ మనిషి వాళ్ళకేసి చూసి, ఆకలి మీద ఉన్నట్టున్నారు, నాకు మరోచోట పని ఉన్నది. మీరీ రాళ్ల కుప్ప అంతా పగలకొట్టి ఈ దుత్తలో చద్ది అన్నం తినేయండి. తర్వాత దుత్త గరిటె ఆ కనపడే కంచె దగ్గర పెట్టేయండి, నేను వచ్చి తీసుకుంటాను అన్నాడు. ఇందుకు ఇద్దరూ సమ్మతించారు. ఆ మనిషి వెళ్ళిపోయాడు. మోసగాడు మూఢుడితో, ఆకలి వల్ల నీరసంగా ఉన్నాం. ముందు తిండి తిని బలం తెచ్చుకుని తర్వాత రాళ్లు కొట్టుదాం. న్యాయం న్యాయమే. ఉన్నది ఒక గరిటే కనుక ఒకరి తర్వాత ఒకరిని తిందాం. నువ్వెన్ని గరిటెలు తింటే నేను అన్నే తింటాను. కొండ దిగినప్పుడు నువ్వు ముందున్నావు చూడు, అంచేత ఇప్పుడు ముందు వంతు నాకిచ్చేయి అన్నాడు. అది న్యాయమే అన్నాడు మూఢుడు. మోసగాడు ఒక్కొక్క గరిటె లెక్కపెట్టి చది తింటూ దుత్తలో మూడో వంతు కాగానే ఇక నీ వంతు అని గరిటెను దుత్తను మూఢుడికిచ్చేశాడు. మూఢుడు కూడా గరిటెలు ఎంచుతూ తన మిత్రుడు తిన్నన్ని గరిటెలే తిని దుత్తను వాడికిచ్చేసి నీ వంతు అన్నాడు. మోసగాడు కూడా గరిటెలు ఎంచుతూనే తిన్నాడు. కాని తీరా మూఢుడి వంతు వచ్చేసరికి దుత్తలో ఏమీ లేదు. తనకు జరిగిన మోసమేమిటో కూడా మూఢుడికి తెలియరాలేదు. తర్వాత రాళ్లు కొట్టే పని వచ్చింది. సుత్తె ఒకటే కనుక ఒకరి తర్వాత ఒకరం రాళ్లు కొట్టాలి. కిందటిసారి నాది మొదటి వంతు కనుక ఈసారి నీది మొదటి వంతు. నువ్వు కొన్ని రాళ్లు కొట్టాక నేను సుత్తె తీసుకుంటాను. నా తర్వాత మళ్ళీ నీవు, నీ తర్వాత మళ్ళీ నేను, అలా రాళ్లయిపోయిన దాకా కొడదాం అన్నాడు మోసగాడు. నిజంగా నీది ఎంత న్యాయబుద్ధి అని మెచ్చుకుంటూ మూఢుడు రాళ్లు కొట్టడానికి కూర్చున్నాడు. రాళ్లలో మూడో వంతు కాగానే మోసగాడు సుత్తె తీసుకుని తాను కూడా ఒక మూడో వంతు కొట్టాడు. తర్వాత మళ్లీ మూఢుడి వంతు వచ్చింది. తిరిగి మోసగాడి వంతు వచ్చేసరికి రాళ్లన్నీ అయిపోయాయి. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి నడక సాగించారు. కొంత దూరం వెళ్ళాక ఒక చేనులో ఒక రైతు కనిపించాడు. అతను వాళ్లను చూసి, మీ ఇద్దరూ పొద్దుగుంకిన దాకా చేలో పిట్టలను తోలారంటే రాత్రికి తిండి పెట్టి పడుకునేటందుకు చోటిస్తాను అన్నాడు. నేను చేను బయట ఉండి పిట్టల్ని దూరం నుంచే తరిమేస్తాను. నువ్వు చేను మధ్య ఉండి నన్ను తప్పించుకు వచ్చిన పిట్టలను తరిమెయ్యి అన్నాడు మోసగాడు. మూఢుడు సరేనన్నాడు. మోసగాడు పొలం చివరకు వెళ్ళి కంచె నీడన పడుకుని హాయిగా నిద్రపోయాడు. సాయంకాలం దాకా మూఢుడు చప్పట్లు చరచలేక కేకలు పెట్టలేక సతమతమయ్యాడు. రాత్రి ఇద్దరూ భోజనం చేసేటప్పుడు మూఢుడు మోసగాడితో, అమ్మో, ఈ పని చాలా కష్టం. రైతుతో గొర్రెల్ని కాచనివ్వమనదాం. అది తేలిక పని. రోజల్లా కొండ మీద పడుకోవచ్చు. పక్షులు వచ్చి గొర్రెల్ని ఎత్తుకుపోవు. చప్పట్లు కేకలు అవసరం లేదు అన్నాడు. మోసగాడు ఈ సూచనను సంతోషంతో ఆమోదించాడు. మర్నాడు ఇద్దరూ గొర్రెల వెంట గుట్టల మీదకు వెళ్లారు. గొర్రెలు మేత ఆరంభించాయి. గొర్రెల కాపరి కుక్క ఒకచోట కూర్చున్నది. ఇద్దరూ వెల్లికలా పడుకుని నిద్రపోయారు. వాళ్ళు సాయంకాలం లేచి చూసేసరికి కనుచూపు మేరలో ఒక్క గొర్రె లేదు. వాటిని మళ్లించుకు రావటానికి కుక్క కూడా వాటితో వెళ్ళింది.
గొర్రెలను నువ్వటు నుంచి మళ్ళియ్యి, నేనిటు నుంచి మళ్ళేస్తా, అంతకన్నా ఉపాయం లేదు. తిరిగి ఇద్దరం మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం అన్నాడు మోసగాడు. ఇద్దరూ చెరొక వైపు బయలుదేరారు. మోసగాడు వెళ్ళినట్టే కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కు తిరిగి వచ్చి యథాస్థానంలో పడుకున్నాడు. కొంతసేపటికి కుక్క గొర్రెలన్నిటినీ మళ్లించి తెచ్చింది. తర్వాత మూఢుడు రాగానే, ఏమైనావు? గొర్రెలన్నింటినీ నేనే తెచ్చాను అన్నాడు మోసగాడు. ఆ రాత్రి మూఢుడు తన మిత్రుణ్ణి, నాకీ పని కూడా కష్టమే అనిపిస్తున్నది, ఇంతకన్నా తేలికైన పని ఏమీ ఉండదా అని అడిగాడు. ముష్టెత్తగలవా? అంతకన్నా సుఖమైన వృత్తి ఉండదు. నడవటము వాగటము తప్ప మరే శ్రమ ఉండదు. నడకైనా నీ ఇష్టం వచ్చినప్పుడే నడవవచ్చు, అడిగేవాడుండడు. మాట్లాడటమంటావా? ఒక ఇంటి దగ్గర పాడిన పాటే అన్ని ఇళ్ల దగ్గర పాడవచ్చు. హెచ్చు తగ్గులుండకుండా నువ్వు ఇంటి ముందు ముష్టెత్తు, నేనింటి వెనక ముష్టెత్తుతా అన్నాడు మోసగాడు. మూఢుడు సరేనన్నాడు. వాడు బక్కచిక్కి ఉండటం చేత దాతలైన వాళ్ళు వాడికి ముష్టి వేశారు. ఈలోపుగా మోసగాడు ఇంటి వెనక పక్కకు వెళ్ళి ఒక కోడినో బాతునో ఏది దొరికితే అది దొంగలించాడు. ఇద్దరూ కలుసుకున్నప్పుడు వాడు మూఢుడితో, ముష్టి రాగి డబ్బులు సంపాదించావా? నేను చూడు ఏం సంపాదించానో అన్నాడు. ఈ విధంగా రెండు మూడు చోట్ల జరిగినాక మోసగాడు తన సంపాదనలో తన మిత్రుడికి వంతివ్వక నిరాకరించి, నీకు బిచ్చమెత్తటం ఏమీ చేతకాలేదు, అస్తమానము నేనే నిన్ను పోషించటం అవుతున్నది అన్నాడు. మూఢుడు విచారంతో కుంగిపోయి, పోనీ ఇక నుంచి నీవే ఇళ్ల ముందు అడుక్కో, నేను దొడ్ల వెంట అడుక్కుంటాను అన్నాడు. అందుకు మోసగాడు సరేనన్నాడు. అలా చేసినా కూడా మూఢుడు ముష్టెత్తినా దానికన్నా మోసగాడు దొంగలించినదే జాస్తిగా ఉంటూ వచ్చింది. ఒకనాడు వాళ్ళు పొలాల మధ్య ఉన్న ఒక ఇంటికి వెళ్లారు. మూఢుడు ఇంటి ముందు నిలబడి బిచ్చం వేయమని అరిచాడు. ఈలోపుగా మోసగాడు వెనుక పక్కకు వెళ్లి ఒక బాతును వేరుశనగ కాయలను దొంగలించాడు. మూఢుడు ఉత్త చేతులతో రావటం చూసి మోసగాడు, నీకీ బాతులో కొంచెం కూడా ఇవ్వను, వట్టి సోమరి వెదవవు, అడుక్కోను కూడా లేవు, పో నీ తిండి నువ్వు తెచ్చుకో అంటూ ఒకచోట కూర్చొని వేరుశనగకాయలు ఒలుచుకొని తినసాగాడు. మూఢుడు ముందుకు సాగాడు. ఈలోపుగా మోసగాడు చేసిన దొంగతనం ఇంటి వాళ్ళు కనుక్కున్నారు. వాళ్ళు పొలాల్లో పనిచేసే వాళ్ళని పది మందిని కేకేసి పరిగెత్తుకుంటూ వచ్చారు. మోసగాడు వాళ్లకు దొంగలించిన వస్తువులతో సహా దొరికిపోయాడు. నలుగురు చేరి వాణ్ణి మెత్తగా తన్ని న్యాయాధికారి దగ్గరకు తీసుకుపోయారు. న్యాయాధికారి వాడికి జైలు శిక్ష విధించాడు. అన్న తమ్ముడు. రాసినవారు పివిబి శ్రీరామమూర్తి గారు. ధర్మపురిలో సోమయాజులు, చయనులు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న సోమయాజులు గొప్ప వేద పండితుడు, పూర్వాచార పరాయణుడు.
దానికి తోడు దేవీ ఉపాసకుడు. తెల్లవారుజామున లేచి నదీ స్నానం చేసి పూజలో కూర్చుంటాడు. మూడు గంటల సేపు పూజాగృహం నుంచి వెలుపలకి రాడు. దేవికి నైవేద్యం పెట్టనిదే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టడు. ఆయన పిలిస్తే దేవి పలుకుతుందని ఆ ఊళ్ళో అందరూ అనుకుంటారు. ఆయన ఆయుర్వేదం బాగా తెలిసినవాడే కాని ఇంటికి వచ్చిన వాళ్లకు తప్ప ఎంతటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా ఒకరింటికి వెళ్ళి వైద్యం చేసి ఎరుగడు. ఆయన తమ్ముడు చయనులు వేదాలు చదివినవాడే కాని అన్న అంతటి పండితుడు కాడు. అన్నలాగా ఉపాసనాపరుడు కాకపోయినా దేవీభక్తుడు. ఆయుర్వేద వైద్యంలో మాత్రం అన్నను మించినవాడు. దానికి తోడు ఎవరు వచ్చి పిలిచినా అది ఏ అపరాత్రి వేళ అయినప్పటికీ వాళ్ల వెంట వెళ్ళి వైద్యం చేసి వస్తాడు. ఒకసారి అర్ధరాత్రి సమయంలో పక్క ఊరి నుంచి ఇద్దరు వచ్చి పిల్లవాడికి సంధిపాతం వచ్చి అపస్మారక స్థితిలో ఉన్నాడని మొరపెట్టుకుంటే చయనులు ఇంట్లో భార్య ఒక్కతే ఉందని కూడా చూడకుండా మందుల పెట్టె పట్టుకుని వాళ్ల వెంట బయలుదేరాడు. వాళ్ల ఊరు వెళ్లేసరికి కోడి కూసింది. ఇంట్లో జనం అంతా ముగిసిపోయిందనుకొని పిల్లవాణ్ణి గడపలో పెట్టి లబోదిబోమంటున్నారు. చయనులు వాళ్లను పక్కకు తప్పించి నాడి చూశాడు. ఆ తర్వాత ఏదో పొట్లం విప్పి అందులోని భస్మాన్ని తేనెలో రంగరించి పిల్లవాడికి పట్టించాడు. గంట తర్వాత పిల్లవాడిలో కదలిక వచ్చింది. ఇంట్లో వాళ్ల ఆనందానికి అంతులేకుండా పోయింది. చయనులు రెండు గంటల తర్వాత ఏదో కషాయం తయారు చేసి కళ్ళు తెరిచిన పిల్లవాడి చేత తాగించాడు. మరికొంతసేపటికి పిల్లవాడు లేచి కూర్చున్నాడు. ఇంట్లోని వాళ్ళందరూ కృతజ్ఞతలతో చయనులికి చేతులెత్తి మొక్కారు. అప్పటికే మధ్యాహ్నం కావటంతో చయనులికి ఆకలి ఎక్కువైంది. ఆ ఇంటివారు, మా ఊళ్ళో పళ్ళు కూడా దొరకవు, పాలు తెస్తాం తాగుతారా అని అడిగారు. మీరు వండుకోలేదా అని అడిగాడు చయనులు. వండుకున్నాం కానీ కానీ అంటూ ఆగాడు ఆ ఇంటి యజమాని. పదండి, అందరం కలిసే భోజనం చేద్దాం అంటూ అరుగుపై నుంచి లేచాడు చయనులు. అందరితో కలిసి ఆనందంతో భోజనం చేసి వాళ్ళిచ్చింది పుచ్చుకుని సంతోషంగా ఇంటిదారి పట్టాడు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా నలిగి ఆఖరికి సోమయాజులు చెవిన పడింది. మండిపడ్డాడు. తమ్ముణ్ణి పిలిచి చివాట్లు పెట్టి ప్రాయశ్చిత్తం చేయాలన్నాడు. చయనులు ఆకలి భరించలేక మరో మార్గం లేక ప్రాణాలు నిలుపుకోవటానికి వాళ్ళింట్లో భోజనం చేయటం తప్పు కాదనుకుంటాను అన్నాడు వినయంగా. చేసిన అపచారం చాలదని పెద్దవాడికి ఎదురు తిరుగుతున్నావా అన్నాడు సోమయాజులు ఆగ్రహంతో. అన్నీ తెలిసినవారు మీకు చెప్పేంతవాణ్ణి కాను నేను. ప్రాణాలు నిలిపే ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నా తప్పులేదు అన్నాడు చయనులు మళ్ళీ. ఆ మాటలు సోమయాజులకు మరింత ఆగ్రహం తెప్పించాయి. ఛీ అప్రాచ్యుడా, అవతలకు వెళ్ళు, ఈ రోజు నుంచి నా తమ్ముడు లేడనుకుంటాను అంటూ తలమీద నుంచి చేదతో నీళ్లు కుమ్మరించుకున్నాడు.
చయనులు అన్నకు బాధ కలిగించినందుకు చింతిస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి సోమయాజుల ఇల్లు పండితులతో కళకళలాడుతూ ఉంటే చయనుడి ఇంటికి సామాన్య ప్రజలు ఎక్కువగా వచ్చేవారు. ఆకలి అని ఎవరు వచ్చినా చయనుల భార్య వాళ్లకింత పెట్టి పంపేది. ఇలా ఉండగా ఒకసారి ఐదారు రోజుల పాటు ఎడతెరపలేని జడివానతో పెను తుఫాను ఊరిని చుట్టుముట్టింది. చయనులు ఏర్పాటు చేసిన పాకలో బీదాబిక్కి జనం వచ్చి ప్రాణాలను ఉగ్గబట్టుకుని కూర్చున్నారు. సోమయాజులు పూజా సమయం కావటంతో పూజాగృహంలో కూర్చొని ధ్యాన నిమగ్నుడయ్యాడు. హఠాత్తుగా ఆయన ధ్యానం చేస్తున్న పూజాగృహం తప్ప తక్కిన భవంతి, యజ్ఞశాల గోడలు తడిసి భయంకర శబ్దంతో కూలిపోయాయి. సోమయాజులు ఉలిక్కిపడి లేచి కిటికీలోంచి చూస్తే తమ్ముడి భోజనాల తాటిపాక సురక్షితంగా కనిపించింది. సోమయాజులు ఆగ్రహావేశంతో దేవీ విగ్రహం పాదాల ముందు ప్రాణత్యాగం చేయాలని తల మోదుకుంటూ, తల్లి, ఏమిటి దారుణం? నీకు నైవేద్యం పెట్టకుండా నేను ఏనాడైనా పచ్చి నీళ్లైనా ముట్టానా? సదాచారంతో నిష్ఠతో నిన్ను పూజించిన నా ఇంటిని నేలమట్టం చేసి ఆచారాలను మంటగలిపి నీ సంగతే మరచిన నా తమ్ముడి తాటిపాకను చెక్కు చెదరకుండా కాపాడావు. ఇది దురన్యాయం కాదా అంటూ విలపించసాగాడు. పిచ్చివాడా, ఆగు! ఏమిటి నువ్వంటున్నది? నువ్వు నా భక్తుడవే నిజం. అయితే భక్తుడినన్న అహంకారంతో ఆచారాలతో తోటి మానవులకు దూరమై ఒంటరివాడివైపోయావు. నీ తమ్ముడు నా భక్తుడే. నువ్వు నీ ఎదుట ఉన్న విగ్రహంలోనే నన్ను చూస్తున్నావు. నీ తమ్ముడు ప్రతి జీవరాశిలోనూ నన్ను దర్శిస్తున్నాడు. తనతో పాటు అందరూ బావుండాలని అతడు కోరుకుంటున్నాడు. అలాంటి వాణ్ణి, అతన్ని ఆశ్రయించిన పేదలను కాపాడటం నా బాధ్యత కాదా? పైగా ప్రకృతి విలయతాండవం చేస్తున్న ఇంతటి ప్రళయంలోనూ నిన్ను, నీ భార్యా బిడ్డలను కాపాడాను కదా. ఆ సంగతి మరచిపోయి నన్నే తప్పు పడతావా అన్న మాటలు దేవీ విగ్రహం నుంచి గంభీరంగా వినిపించాయి. ఆ మాటలలో తన తప్పు గ్రహించిన సోమయాజులు, తల్లి, నా తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించు. ఇకపై నీ ఆజ్ఞానుసారం వయసులో చిన్నవాడైనా జ్ఞానంలో పెద్దవాడైన నా తమ్ముడి అడుగుజాడలలో నడుస్తాను అంటూ చేతులు జోడించాడు.